మోడీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద విషం కక్కడం అనేది ఇది మొదటి నుంచి ఆనవాయితీ. ఆయన BJP పాలిత రాష్ట్రాలకే ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నాడు. తెలంగాణ ప్రభుత్వం మీద, కర్ణాటక ప్రభుత్వం మీద, హిమాచల్ ప్రభుత్వం మీద ఆయన చూపిస్తున్న వివక్ష రాజ్యాంగ వ్యతిరేకం. రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఒక ప్రధానమంత్రి ఉండడం అనేది దురదృష్టకరం. నిరంతరం నిధులు రాకుండా చేయడం, ప్రభుత్వాలను అబాసుపాలు చేయడం, ముఖ్యమంత్రుల మీద క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం అనేది ఒక తంతుగా మారిన పరిస్థితి. ఈరోజు తను తెలంగాణ మీద చేసిన స్టేట్మెంట్ ఏంది? బుల్డోజర్ గవర్నమెంట్ అంట. నీ ఉత్తరప్రదేశ్ కంటే బుల్డోజర్ గవర్నమెంట్ అయిందా? ఇక్కడ ఇస్తున్న సన్న బియ్యమో, బీసీ బిల్లో, ఎస్సీ బిల్లో, లేకపోతే ఆరు గ్యారెంటీల్లో ఇస్తున్న ఉచిత కరెంటో, లేకపోతే ఉద్యోగాల కల్పన, ఇవన్నీ ఏం కనపడవు. ప్రతి నెలలో కనీసం నాలుగు పైచిలుకు కార్యక్రమాలను తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంటే, ఇలా మీకు, మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి కండ్ల కుట్ర, లేదంటే ఒక ఈర్ష్యాపూరితమైన ధోరణితో మీరు చేసిన కామెంట్ ఒక ఫక్తు పొలిటీషియన్గా, ఒక చిల్లర రాజకీయ నాయకుడిగా కనపడ్డ పరిస్థితి. కాబట్టి ఈరోజు ఆత్మపరిశీలన చేసుకోవాలి మోడీ. నీ పరిపాలన ఎంత దరిద్రంగా ఉందో మేము చెప్తే మీకు ఇంకా నిద్ర కూడా పట్టదు. మోడీ పరిపాలన ఈరోజు ఎట్లుంది? ఆయన ఈ దేశాన్ని రెండు దృక్కోణాల నుంచి చూస్తుండు, రెండు రాష్ట్రాలుగా, రెండు ఫేసెస్గా చూస్తున్నాడు. ముస్లింలను విడగొట్టడమే, హిందువులను విడగొట్టడమే, క్రిస్టియన్స్ విడగొట్టడమే, భారతదేశాన్ని ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంగా విడగొట్టడమే. విడగొట్టడానికి ఏజెంట్గా ఈ రాష్ట్రానికి పట్టిన ఒక దరిద్రంగా మోడీని చూడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పటికి. ప్రధానమంత్రి అన్ని రాష్ట్రాల పట్ల ఒక ఫెడరల్ స్ఫూర్తితో ఉండాల్సిన స్థితిలో BJP పాలిత రాష్ట్రాల్లో విధ్వంసం జరిగిన, లైక్ మణిపూర్, మణిపూర్లో అంత మానవ హింసాకాండ జరిగి పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగితే ఒక్కరోజు పోని మోడీ మణిపూర్ మీద ఎప్పుడన్నా కామెంట్ చేసినవా? మోడీ ఇలా ఒక నియంతగా, ఒక ఫాసిస్ట్గా ప్రపంచం మొత్తంలో ఈరోజు ప్రచారం ఉంది. కానీ అమెరికా కాడ ఇలా చేతులెత్తి వాళ్ళ మోచేతి నీళ్లు తాగడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే, రాజ్యాంగబద్ధ రాజకీయాలు చేస్తుంటే, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అపోజిషన్ పార్టీ పార్లమెంట్లో తన పెర్ఫార్మెన్స్ చూపిస్తున్నప్పుడు రాష్ట్రాలుగా ఇలా తెలంగాణ తన వీరోచితమైన పోరాటం మీ మీద చేస్తున్నందుకే ఈ కుట్ర చేస్తున్నావు.
మీ చంటిగాళ్ళు ఇచ్చిన రిపోర్ట్సో లేకపోతే నీ పార్టీ ఇచ్చిన రిపోర్ట్సో ఇంకేదైనా కావచ్చు గాక, రేపు మీ పతనం మొదలైతుందని చెప్పి దక్షిణాది మీద టార్గెట్ చేస్తూ ఇలా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల మీద మీరు జిమ్మిన విషం ప్రజలకు తెలియంది ఏమి కాదు. నిధులు ఇవ్వడానికో, ప్రత్యేక పథకాలు ఇవ్వడానికో, లేకపోతే ఇతరత్ర ఏ కార్యక్రమాలు చేయడానికి నీకు చేతులు రావు. కానీ విమర్శించడానికి మాత్రం ఊతపదంగా గతంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన మీద కూడా మీరు చేసిన కామెంట్ ఏం తెలంగాణ ప్రజలు మర్చిపోరు. తల్లిని చంపి బిడ్డను బతికిచ్చిందని గతంలో ఒక మాట అన్నారు. మరి బతికిన బిడ్డకో చచ్చిన తల్లికో నువ్వు చేసింది ఏంది అని అంటే బూడిదని. కాబట్టి ఈరోజు మోడీ ఒక రాజనీతిజ్ఞుడిగా, ఒక రాజ్యాంగబద్ధ పాలకుడిగా లేకపోవడం అనేది భారతదేశానికి పెద్ద నష్టం. అన్నిటికంటే ఈరోజు ఈ దేశాన్ని అప్పుల పాలు చేసి 130 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఈ దేశాన్ని ఆర్థిక మాంద్యం వైపు తీసుకుపోతున్న మోడీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల మీద కామెంట్ చేసే నైతిక హక్కు లేదు. నువ్వు ప్రధానమంత్రిగా కాకుండా ఒక గ్రూప్ నాయకునిగా మాట్లాడితే తెలంగాణ ప్రజలే కాదు, యావత్ భారతదేశ ప్రజలు కూడా చీత్కరించుకుంటారనే విషయం తెలుసుకుంటే మంచిది. మోడీ తన స్థాయి దిగజారి చేసిన కామెంట్స్ ను సరిదిద్దుకోవాల్సిందిగా సూచన.